నమస్తే అండి, Sai Siva Lakshmi Vinayaka Textiles అండి. ఇది మన షాపు నుంచి ఈ సంవత్సరం శ్రావణ మాసానికి మంచి మంచి ఐటమ్ అందరికీ ఇస్తున్నామండి. అలాగే ఇంకా మంచి ఐటమ్ రేటు తగ్గించి ఇవ్వాలనే సంకల్పంతో ఈ వీడియోలో మనం చూపించిన ఐటమ్ భారీ ఎత్తున తగ్గించి ఇవ్వడం జరుగుతుందండి. ఏమండి, ఈ ఐటెంలో ఏంటంటే మనకి జార్జెట్ మీద సిరోస్కా స్టోన్ ఒకటి, లైట్ వెయిట్ పొట్టు ఐటమ్ ఒకటి, రెండు ఐటమ్స్ ఉన్నాయి. ఈ వీడియోలో నేను చూపిస్తాను, చూడండి. ఏమండి, ఈ ఐటమ్ ఏంటంటే అండి, ఈ టైప్ ఆఫ్ వస్తుందండి. ఇలాగా ఇలా చూడండి, ఇదిగోండి, ఇలా ఇలా ఫోర్ కలర్స్ వస్తాయండి. ఇదిగోండి, ఇలా ఇలా ఫోర్ కలర్స్ మ్యాచింగ్ వస్తుందండి. ప్యూర్ జార్జెట్ మీద సిరోస్కా స్టోన్ వచ్చి కింద మిర్రర్ బోర్డర్ వచ్చి టజల్స్ వస్తుంది. నేను ఈ ఐటమ్ 10 డేస్ క్రింద మన వీడియోలో పోస్ట్ చేసామండి. ఐటమ్ అయితే చాలా బాగా సేల్ అయింది, రెస్పాన్స్ కూడా చాలా బాగుంది. అట్లాగే మళ్ళీ నేను రీస్టాక్ చేశాను, మళ్ళీ ఇప్పుడు వచ్చింది. మన శ్రావణ మాసంలో భారీ తగ్గింపు అన్నమాట. ఇదిగోండి, ఇలా శారీ అంతా ఎలాగ వస్తుంది, ఇలా వర్క్ వస్తుంది, మిర్రర్ వస్తుంది, మొత్తం చీర అంతా ఎలాగ వస్తుంది. మీకు డిజైన్ కూడా నేను చూపిస్తాను ఓపెన్ చేసి, ఒక చీర ఎలా ఉన్నది అన్నది. ఈ టైప్ ఆఫ్ లో మనకి చాలా డిజైన్లు వచ్చినాయండి. ఇలా ఇలా చూడండి, ఇదో డిజైన్, ఫ్లోరల్ డిజైన్ చూడండి. తర్వాత ఇదో డిజైన్, తర్వాత ఇదిగోండి ఇదో డిజైన్. డిజైన్స్ అయితే మట్టుకి చాలా బాగున్నాయండి. అన్ని కూడా నెంబర్ 1 డిజైన్స్ అండి. ఇలా చూడండి, ఇది మొత్తం అంతా ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. సారీ అంతా చాలా మంచి మంచి డిజైన్స్ వచ్చాయండి. ఇదిగోండి, ఇదో టైప్ ఆఫ్ డిజైన్. ప్రతిదీ కూడా 4 కలర్స్ వస్తాయండి. మీరు ఇలా 4 కలర్స్ తీసుకోవాలండి. ఇదిగోండి, మీకు డిజైన్ ఒక ఫేవర్ చూపిస్తున్నాను. ఇలా 4 కూడా నాలుగు కూడా ఫుల్ డార్క్ కలర్స్ అండి. ఇలా ఇది ఓన్లీ ఆఫర్ అండి. ఇది శ్రావణ మాసం కోసం ఆఫరు. ఈ స్టాకు ఎప్పుడు ఉంటుందో నేను చెప్పలేను. వీడియో పెట్టిన వెంటనే వన్ డేలో అయిపోవచ్చు. ఇంచుమించు ఇది ఒక రకంగా చెప్పాలంటే వన్ డే ఆఫర్ కింద మీరు భావించుకోవాలి. స్టాక్ ఉండదు. ఇదిగోండి, మొత్తం సారీ డిజైన్ అంతా ఇలాగ వస్తుంది. ఇదిగోండి, మొత్తం ఇలాగ వచ్చిందండి చీర అంతా. డిజైన్ చాలా బాగుంది. ఇదిగోండి, పళ్ళు ఇలాగ వచ్చి ఇచ్చారండి. నేను 10 డేస్ క్రితం 550 సేల్ చేశానండి. మళ్ళీ ఇప్పుడు రీస్టాక్ అయింది ఇది. ఇదిగోండి, ఇలా చూడండి, మొత్తం సారీ అంతా డిజైన్ చూసుకోండి ఇలా. చాలా బాగుంటుందండి. మొత్తం అంతా ఇలా సిరోజ్కా స్టోన్ ఇచ్చి, మిర్రర్ ఇచ్చి, కింద బార్డర్ అంతా ఇలాగ ఇచ్చారు. క్వాలిటీ కూడా జార్జెట్ క్వాలిటీ. శ్రావణ మాసం కోసం సాయి. ఇదిగోండి, మొత్తం అంతా ఇలాగ సిరోజ్కా స్టోన్తో మొత్తం సారీ అంతా ఇలా ఓవరాల్గా డిజైన్ వస్తుందండి. ఇది మిర్రర్ బోర్డర్తో మోడల్ అయితే చాలా న్యూ మోడల్ అండి, చాలా బాగుంది. ఇదిగోండి, మొత్తం అంతా బార్డర్ అంతా ఇలాగ వచ్చిందండి వర్క్. ఇలా చూసుకోండి అలా. తర్వాత మనకి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఇచ్చారండి దీనికి. ఇదిగోండి, కాంట్రాస్ట్లో ప్లెయిన్ ఇచ్చారు. చాలా బాగుందండి బ్లౌజ్. ఇలా వచ్చిందండి బ్లౌజ్ మొత్తం. బ్లౌజ్ పీస్ కూడా పెద్ద బ్లౌజ్ వచ్చింది. సారీ అయితే మటుకు చాలా బాగుందండి. ఏమండి, తర్వాత ఇందులో ఇంకా డిజైన్స్ ఇంకా చాలా ఉన్నాయి. ఇది స్టాక్ ఉన్నంత వరకేనండి. ఇది ఇంచుమించు మనకి వన్ డే సేల్ కింద ఉంటుందండి ఈ ఐటమ్. ఎందుకంటే అండి, రేటు చాలా భారీ తగ్గింపు. మన Sai Siva Lakshmi Vinayaka Textiles నుంచి భారీ తగ్గింపు అండి ఇది. ఇది స్టాక్ ఉన్నంత వరకే. ఇదిగోండి, ఇలాగ ఇలా చూడండి, ఇలాగ ఇదిగోండి, చూసారా? మోడల్ అయితే మనకి చాలా బాగుందండి. ఇది లేట్ చేయకండి. రేట్ అయితే వచ్చేసి 399 అండి. ఇలా 4 శారీస్ తీసుకోవాలి. ఇది ఓన్లీ హోల్సేల్ వాళ్ళకే. మన శ్రావణ మాసం సందర్భంగా ఇది ఒక ఆఫర్ రేట్ అండి. ఇది మన సాయి శివ లక్ష్మి సారీ అంతా ఎలాగ వస్తుందండి. డిజైన్ అయితే మటుకు చాలా ఎక్సలెంట్ అండి. స్టాక్ ఉన్నంత వచ్చి తీసుకోండి. ఏమండి, ఇంచుమించు రేపు శనివారం ఒక్కరోజే ఇది స్టాక్ ఉంటుంది, మళ్ళీ తర్వాత ఉండదు. ఈ రేటు కూడా రేపు ఒక్కరోజు మాత్రమేనండి. 399 పడుతుంది. ఏమండి, 399 జార్జెట్ క్వాలిటీలో వచ్చింది. ఇది ఒక ఆఫర్ రేట్ అండి. ఇది ఈ ఐటమ్ ఈ రేట్లో దొరకడం చాలా కష్టం. మనకి సాయి శివ లక్ష్మీనాయకలో మనం ఆఫర్ రేట్కి ఇస్తున్నామండి. ఇదిగోండి, ఐటమ్ అంతా ఎలా ఉంటుంది. కలర్స్ డిజైన్స్ కూడా 4 కలర్స్ వస్తాయండి. 4 కలర్స్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి. ఇదిగోండి, ఇలా ఇలా 4 కలర్స్ కూడా. ఈ ఓపెన్ చేసింది ఒకటి అంటే అవి 3 కలర్స్, మొత్తం 4 కూడా చాలా బాగుంటాయి. సో స్టాక్ వచ్చిందండి. మీరు ఈ వీడియో చూసిన వెంటనే షాప్కి వస్తే స్టాక్ ఉంటుందండి. తర్వాత మీరు 2-3 రోజులు పోయిన తర్వాత వస్తే స్టాక్ ఉండదండి. ఇది ఓన్లీ మన శ్రావణ మాస సందర్భంగా ఆఫర్ ప్రైస్ ఇదండి. ఇలా మొత్తం స్టాక్ అంతా ఇదండి. చూడండి, మొత్తం డిజైన్స్ అన్ని కూడా చాలా బాగున్నాయండి. తర్వాత ఐటమ్ చూద్దాం. తర్వాత మనం ఇందాక ఒక మోడల్ చూపించామండి. ఇది ఒక మోడల్ అండి. ఇది ఓన్లీ ఫ్యాన్సీలో పట్టు టైప్ కలెక్షన్. ఇది చాలా బాగుందండి. ఇది కలెక్షన్ అయితే మటుకు అదిరిపోయే కలెక్షన్. ఇది యాక్చువల్ రేట్ అయితే 1250 రేట్ అండి. ఇది మనం సాయి శివ లక్ష్మీ వినాయక టెక్స్టైల్స్ ఏం చేస్తున్నాం అంటే అండి, ఇది ఆఫర్ ప్రైస్ కింద ఈ వీడియో తీస్తున్నాం కనుక శ్రావణ మాసం సందర్భంగా ఆఫర్. ఇది ఇంచుమించుగా వన్ డేలోనే ఉంటుంది, స్టాక్ అయిపోతుంది. ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక్క రోజులో వచ్చి తీసుకోండి. అది రేపు ఒక్క రోజు మాత్రమే, రేపు శనివారం ఒక్క రోజు మాత్రమే ఈ స్టాక్ ఉంటుంది. ఏమంటే తర్వాత వచ్చి మీరు ఈ రేటుకి మళ్ళీ మీరు అడగొద్దు. ఓన్లీ ఒక్క రోజే పెడుతున్నామండి ఈ రేటు. రేపు శనివారం ఒక్క రోజే ఉంటుంది. మీరు వీడియో చూసిన వెంటనే మీకు సారీస్ ఇలా ఇందులో మనకి ఇంచుమించు కలర్స్ 10-12 కలర్స్ వరకు వచ్చినాయండి. ఇందులో మీరు 5 సారీస్ అన్నా తీసుకోవచ్చు, లేదా 10 సారీస్ అన్నా తీసుకోవచ్చు అండి. ఇంక విడిగా ఉండదు. సింగిల్ కానీ రెండు కానీ మూడు కానీ ఉండవు. రేట్ అయితే చాలా రీజనబుల్ రేట్కి ఇస్తున్నామండి. మన Sai Siva Lakshmi Vinayakaలో శ్రావణ మాసం సందర్భంగా రీజనబుల్గా ఇచ్చే ఐటమ్ అండి. సారీ అంతా ఎలాగ వస్తుందండి, మొత్తం ఇలా డిజిటల్ ప్రింట్ వచ్చి మొత్తం కంప్యూటర్ వీవింగ్ వస్తుందండి. ఇది లేటెస్ట్ మోడల్ అండి. ఇది మోడల్ అయితే మటుకు చాలా బాగుందండి. ఇదిగోండి, ఇలా పళ్ళు కూడా ఇలా డిజిటల్ వస్తుందండి. మీకు పళ్ళు కూడా నేను చూపిస్తాను. ఇది బ్లౌజ్ వస్తుందండి. ఇది బ్లౌజ్ మొత్తం బ్లౌజ్ అంతా ఈ టైప్ ఆఫ్ వస్తుందండి. పళ్ళు రిచ్ పళ్ళుతో ఇలాగ వస్తుందండి. ఇదిగోండి, ఇది మొత్తం ఏమండి పళ్ళు ఇలాగ వస్తుంది. సారీ అంతా ఇలాగ వస్తుందండి. చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. క్లాత్ అయితే మటుకు చాలా స్మూత్గా ఉందండి. మెటీరియల్ బాగుంది. ఇది ఓన్లీ ఆఫర్ ప్రైస్ అనండి. ఇది ఈ ఆఫర్ అస్తమానికి ఉండదండి. రేపు ఒక్కరోజే, శనివారం ఒక్కరోజే, 26వ తారీఖు అండి ఓన్లీ. ఇలా వస్తుందండి మొత్తం చీర అంతా. బార్డర్ అంతా వీవింగ్ బార్డర్ వస్తుంది. ఇదంతా వీవింగ్ అండి, ప్రింటింగ్ అది కాదు. మొత్తం సారీ అంతా వీవింగ్, జెరీ వీవింగ్ తో వచ్చిందండి. కంప్యూటర్ వీవింగ్ మొత్తం సారీ అంతా వస్తుంది. దానిలో డిజిటల్ ప్రింట్ ఇచ్చారండి ఇలా. ఈ మొత్తం ఇందులో మనము 4-5 డిజైన్స్ ఉన్నాయండి. 4-5 డిజైన్లో కూడా కలర్స్ మనకి ఇంచుమించుగా 10 నుంచి 12 కలర్స్ వస్తాయండి. మీకు ఇందులో ఆఫ్ అయినా ఇస్తామండి. ఇది ఓన్లీ హోల్సేలర్లకేనండి. ఇది వీడియో రిటైల్ వాళ్ళకి కాదు. రిటైల్ ఉండదండి మన షాప్లో, Sai Siva Lakshmi Vinayaka Textiles. Colours అయితే మట్టుకు ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన కలర్స్ అండి ఇవన్నీ. ఇదిగోండి, చాలా బాగుందండి ఐటమ్ అయితే మట్టుకి. రేట్ వచ్చి చాలా రీజనబుల్ రేట్ అండి. ఈ రేటుకి ఐటమ్ దొరకడం చాలా కష్టం అండి. ఇది రేట్ చాలా రీజనబుల్ రేట్ అండి. ఇందులో వేరే డిజైన్ ఉంది, అది కూడా చూపిస్తానండి. ఆ డిజైన్ తర్వాత అండి, ఇందాక ఒక డిజైన్ చూపించాను, ఇది వేరే డిజైన్ అండి. ఇది కూడా చాలా బాగుందండి డిజైన్ అయితే మట్టుకి. ఇలా మొత్తం ఇది కూడా డిజిటల్ ప్రింట్ వస్తుంది. బార్డర్ కూడా మనకి చిన్న బార్డర్ వచ్చిందండి. వీటిలో కూడా కలర్స్ మీకు చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, ఇట్లా కలర్స్ వస్తాయండి. కలర్స్ అయితే మట్టుకి చాలా సూపర్ కలర్స్ అండి, ఫ్యాన్సీ కలర్స్. కలర్స్ అన్ని కూడా అదిరిపోయే కలర్స్ అండి. ఇదిగోండి, షేడ్లు, కలర్ షేడ్లు కూడా చాలా బాగున్నాయి. ఇదిగోండి, మన షాపులో Sai Siva Lakshmi Vinayakaలో కొత్త కొత్త మోడల్స్ శ్రావణ మాసానికి వచ్చినాయండి. పర్చేస్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన షాప్కి వస్తే మోడల్స్ అన్ని దొరుకుతాయండి. ఇదిగోండి. ఇవండి కలర్స్. ఇదిగో సారీ డిజైన్ అంతా ఎలాగ వస్తుందండి. తర్వాత ఇది ఒకటి అండి. ఇందులో మీకు కలర్స్ చూపిస్తున్నాను. ఇది ఒక కలరు, ఇది ఒక కలరు. కలర్స్ అన్ని కూడా చాలా బాగున్నాయండి. ఇలా ఇందులో మీరు 5 సారీస్ మినిమం తీసుకోవాలండి. వ్యాపారస్తులు, సేల్ చేసేవాళ్ళు ఈ 5 తీసుకుంటే నేను వీడియోలో చెప్పిన రేటే మీకు పడుతుందండి. ఇది ఆఫర్ ప్రైస్ అండి. ఇది ఏమండి, ఇది స్టాకు ఒక్క రోజే మాత్రం, ఓన్లీ ఒక్క రోజు మాత్రం ఉంటుందండి. రెండో రోజు ఉండదు. మీకు ఎవరికి కావాల్సిన సరే ఒక్క రోజే.
ఇదిగోండి, ఇలా వస్తుందండి. పళ్ళు కూడా కాంట్రాస్ట్ వచ్చిందండి. చాలా బాగుంది ఇది డిజైన్ అయితే మట్టుకి. ఇదిగోండి, పళ్ళు అంత ఎలాగొచ్చింది, బ్లౌజ్ ఏమో ఎలాగొచ్చిందండి. సారీ అంతా మీకు ఈ టైప్ ఆఫ్ డిజైన్ వస్తుందండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. రేట్ వచ్చేసి మనకి 555 పడుతుందండి. రీజనబుల్ రేట్ అండి. ఇంక ఈ రేటుకి ఎటువంటి ఐటమ్ దొరకదండి. 1250 రూపాయలు విలువ గలది మన షాపులో 555కి ఇస్తున్నామండి. రేట్ చాలా రీజనబుల్ రేట్ అండి. ఐటమ్ కూడా మంచి ఐటమ్, న్యూ ఐటమ్ అండి, న్యూ కలెక్షన్. శ్రావణ మాసం సందర్భంగా మనం ఇచ్చే రేటు చాలా రీజనబుల్ రేట్ అండి. ఇంక ఈ రేటుకి మనకి స్టాక్ ఇంకా ఎవరికి కూడా ఎక్కడికి ఎక్కడ దొరికే ఐటమ్ కాదండి. డిజిటల్ ప్రింట్తో, లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్తో, ఫ్యాబ్రిక్ కూడా మీకు చూపిస్తాను, చూసుకోండి ఒకసారి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి, లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ వచ్చింది ఎట్లా. ఇదిగోండి, లైట్ వెయిట్ స్మూత్ క్వాలిటీతో వచ్చింది. ఈ కలర్స్ ఇందులో కూడా మొత్తం అన్ని మనకి 11-12 కలర్స్ వస్తాయండి. ఐదు డిజైన్స్, ఈ డిజైన్ లో ఇంకొక డిజైన్ కూడా ఉంది. మొత్తం మూడు నాలుగు డిజైన్స్ వచ్చాయి. స్టాక్ ఉన్నంత వరకేనండి. వీడియో చూసిన వెంటనే మీరు వస్తే మేము వెంటనే మీకు ఇవ్వగలమండి. అయిపోయిన తర్వాత వస్తే మేము ఇవ్వలేమండి ఐటమ్. ఐటమ్ చాలా బాగుంది. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.